హాయ్ అండి, welcome back to Enaganti Veera Vlogs. ఇవాళ నేను మన ఈ వీడియోలో ఉండ్రాల పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉండ్రాల పాయసం చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఎలా రావాలో, ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా చూపించబోతున్నాను. ఇంకెందుకు late, let's get into the video. ఫస్ట్గా ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మీ ఇంట్లో మీ అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని దోరగా వేగనివ్వండి. ఫ్రూట్స్ అన్నీ మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేగిన తర్వాత రెండు గ్లాసుల వరకు పచ్చి పాలనైనా లేదంటే కాచి చల్లార పెట్టుకున్న పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేరే ఒక స్వీట్ బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండికి కావాల్సినన్ని పాలని యాడ్ చేసుకొని స్పూన్తో చక్కగా బీట్ చేసుకోండి, ఎలాంటి లమ్స్ లేకుండా. ఇలా బీట్ చేసుకున్న బియ్య పిండి మిక్చర్ని కూడా పాలలోకి యాడ్ చేయండి. బియ్య పిండి యాడ్ చేయడం వల్ల ఉండ్రాల పాయసానికి కావాల్సిన థిక్ కన్సిస్టెన్సీ, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. బియ్య పిండిని యాడ్ చేసుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత ఏ కప్పు కొలతతో అయితే మనం రెండు కప్పుల పాలను యాడ్ చేసుకున్నామో అదే కప్పు కొలతతో లేదా గ్లాస్ కొలతతో రెండు గ్లాసుల షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. కాస్త తీపి ఎక్కువ తినే వాళ్ళైతే రెండున్నర యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ గరిటెతో కలుపుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత యాలకుల పొడిని కూడా వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉండ్రాలని కూడా పాయసంలోకి వేసుకొని పది నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కమ్మనైన ఉండ్రాల పాయసం రెడీ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత చూసుకున్నట్టయితే ఉండ్రాల పాయసం చిక్కగా దాని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఉండ్రాల పాయసాన్ని ఇలా ట్రై చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. నాది గ్యారంటీ, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please do like, share and subscribe to Enaganti Veera Vlogs.